సీతాపురం అనే గ్రామంలో వెంకన్న అనే వ్యక్తి ఉండేవాడు. వెంకన్న భార్య రంగమ్మ పరమ గయ్యాళి. భార్య అంటే వెంకన్నకు చచ్చేంత భయం. ఏమయ్యో, పొద్దెక్కి ఎంతసేపు అయింది, లేచి పనికెళ్ళు.
రంగమ్మ, నెల రోజుల నుండి సెలవు లేకుండా పనికి వెళ్తున్నాను. ఒళ్ళంతా ఒకటే నొప్పులుగా ఉంది. ఈ ఒక్కరోజు విశ్రాంతి తీసుకుంటాను.
ఏంటి విశ్రాంతి తీసుకుంటావా? ఇంకేం వద్దా? సంపాదించడం చేత కాదు గాని వీటికేం తక్కువ లేదు. లే, లేచి పనికెళ్ళు అంటూ ఒక్క అరుపు అరుస్తుంది. ఆ అరుపుకి అదిరిపడి లేచి పని దగ్గరకు వెళ్ళిపోతాడు వెంకన్న. అక్కడ వెంకన్నతో పనిచేసే సోమయ్య వెక్కిరింతగా,
ఏటంకన్నా, ఈరోజు పనికి రానన్నావుగా, ఎలా వచ్చావేంటి?
అందరికీ తెలిసిందే కదా సోమయ్య, వెంకన్న భార్య అంటే మన ఊళ్ళో వాళ్ళే హడలిపోతారు. ఇక వెంకన్న పరిస్థితి చెప్పాలా?
బాగా చెప్పావు గోపయ్య, అందుకేగా మన వెంకన్న అందరూ పిరికి మొగుడు అని పిలిచేది
అంటూ అందరూ ఆట పట్టిస్తారు. వాళ్ళు అన్న మాటలకు చిన్నబుచ్చుకుంటాడు వెంకన్న. ఇది గమనించిన గోపయ్య,
తప్పుగా అనుకోకు వెంకన్న, మేమేదో సరదాగా అన్నాం. నీ మంచి మనసు మాకు తెలీదా? ఊర్లో ఎవరికి అవసరం వచ్చినా కాదనకుండా సాయం చేస్తావు.
ఇందులో అనుకునేది ఏముందిలే గోపయ్య, ఉన్నమాటేగా అన్నావు. నా భార్య నోటికి ఎదురు మాట్లాడితే గొడవలు తప్ప సంసారం నిలబడదు. ఎప్పటికైనా మారకపోతుందా అని ఎదురు చూడటం తప్ప చేసేదేం లేదు
అని పని ముగించుకుని ఇంటికి బయలుదేరతాడు వెంకన్న. దారిలో వెంకన్న స్నేహితుడు శివన్న కనపడి,
వెంకన్న, నీ దగ్గరికే వస్తున్నానురా, నువ్వే కనపడ్డావు.
ఏమైందిరా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు?
నా భార్యకి ఆరోగ్యం బాగోలేదు, సమయానికి చేతిలో డబ్బులు లేవు, నువ్వే సాయం చేయాలిరా.
అయ్యో, అదెంత పని శివన్న, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళు
అని ఆ రోజు తన జీతంగా వచ్చిన 20 రూపాయలు శివన్నకు ఇచ్చేస్తాడు. శివన్న వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. డబ్బు లేకపోవడంతో వెంకన్న భయంగానే ఇంటికి వెళ్తాడు. వెంకన్నను చూస్తూనే రంగమ్మ, ఆ వచ్చావా, ఇంకా రాలేదు, ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావో అనుకుంటున్నా. ఏది ఇవాల్టి జీతం ఇవ్వు.
అది ఇవాల్టి జీతం ఖర్చు అయిపోయింది రంగమ్మ. నా స్నేహితుడు ఒకడు ఏదో అవసరం అంటేను వాడికి ఇచ్చాను, త్వరలోనే తిరిగి ఇచ్చేస్తాడులే.
ఆహా, నీ స్నేహితుడికి అవసరం వచ్చిందని మీరు ధర్మాత్ముడిలా దానాలు చేసి వచ్చారా అంటూ కేకలేస్తుంది రంగమ్మ. ఈలోగా పక్కింటి నుండి పంకజం వచ్చి, ఏం చేస్తున్నావు వదినా? మా ఇంటికి అనుకోకుండా చుట్టాలొచ్చారు, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, కొంచెం బియ్యం ఇస్తావా? బియ్యమా? మా ఇంట్లో కూడా బియ్యం అయిపోయాయి పంకజం, ఆ విషయం గురించే మా ఆయనతో గొడవ పడుతున్నా అంటూ రుసరుసలాడుతుంది రంగమ్మ. దానికి పంకజం మనసులో, అసలు ఈ రంగమ్మ దగ్గరకు సహాయానికి రావడమే నా తప్పు, సాటి మనిషికి సాయం చేయడం కూడా తప్పే అన్నట్టు భర్తని ఎన్ని మాటలంటుందో, పాపం వెంకన్న ఎలా పడుతున్నాడో ఏమో. సరేలే వదినా, నేనేదో ఒకటి చేస్తాలే, బియ్యం లేవు కదా అని నీ భర్తను పస్తులుంచుకో, అసలే కష్టపడే మనిషి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పంకజం వెళ్ళిపోయాక రంగమ్మతో వెంకన్న,
అదేంటి రంగమ్మ, మొన్ననే కదా బియ్యం తెచ్చాను, నువ్వెవరికి ఇలా సాయపు చేయకపోతే ఎలాగా? రేపని రోజు మన అవసరానికి ఎవరు సాయపడరు.
ఆ ఇంకా ఆపుతావా నీ నీతి వాక్యాలు? ఏదెలా చేయాలో నాకు తెలుసు అని కసురుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రంగమ్మ తల్లి శాంతమ్మ కూతురు ఇంటికి వస్తుంది. తల్లిని చూస్తూనే ఆనందంతో, రామ్మ ఎలా ఉన్నావు? నాన్న ఎలా ఉన్నారు? నాన్నకు ఆరోగ్యం ఏమీ బాలేదు రంగమ్మ. వైద్యులు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమని అంటున్నారు. నాకేం అర్థం కావట్లేదు. వైద్యానికి డబ్బు బాగా ఖర్చు అవుతుంటున్నారు అంటూ కంటనీరు పెట్టుకుంటుంది శాంతమ్మ. తల్లిని అలా చూసిన రంగమ్మ బాధగా, బాధపడకమ్మా, నా దగ్గర కొంత దాచుకున్న డబ్బుంది. దీంతో నాన్నకు వైద్యం చేయించు. నేను అప్పు చేసైనా మిగతా డబ్బులు పంపిస్తాను అని డబ్బులు ఇస్తుంది. సరేనంటూ వెళ్ళిపోతుంది శాంతమ్మ. రంగమ్మ పక్కింటి పంకజం దగ్గరకు వెళ్లి, పంకజం, మా నాన్నకి ఆరోగ్యం బాలేదంట, వైద్యానికి డబ్బులు కావాలి, కొంచెం సాయం చేస్తావా? అయ్యో రంగమ్మ, నా దగ్గర ఇప్పుడు డబ్బులేం లేవు, ఇంట్లో సరుకులకే ఏం చేయాలో అని ఆలోచిస్తున్నా అని అంటుంది పంకజం. తను కావాలని అలా చెప్పింది అని గ్రహించి అక్కడి నుండి వచ్చేస్తుంది రంగమ్మ. ఎవరిని అడిగినా లేవనడంతో తండ్రిని తలుచుకుని బాధపడుతుంది. ఈలోగా ఇంటికి వచ్చిన వెంకన్నతో, ఏమండి, మా నాన్నకు ఆరోగ్యం బాలేదు, ఏమైనా డబ్బులు సర్దండి. సమయానికి వైద్యం అందకపోతే ఆయన ప్రాణాలకే ప్రమాదం
సరే, నువ్వు కంగారు పడకు. నేను వెళ్ళి ఎక్కడైనా డబ్బులు సర్దుబాటు అవుతాయేమో చూసి వస్తాను
అంటూ బయటకు వెళ్తాడు వెంకన్న. చాలాసేపటి తర్వాత దిగులుగా ఇంటికి వచ్చిన భర్తతో, ఏమండి ఏమైంది? డబ్బులు సర్దుబాటు అయ్యాయా?
లేదు రంగమ్మ, ఎంత ప్రయత్నించినా ఎక్కడ అప్పు కూడా పుట్టలేదు. మనం ఎప్పుడూ ఎవరికి సాయం చేయలేదు కదా, అందుకే మనకి ఎవరు సాయం చేయట్లేదేమో
అని అంటాడు. దాంతో రంగమ్మ తాను ఎంత కఠినంగా వ్యవహరించిందో గుర్తు చేసుకుని బాధపడుతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక తండ్రికి ఎలా ఉందో అని కంగారు పడుతుంది. 2 రోజుల తర్వాత శాంతమ్మ కూతురు దగ్గరకు వస్తుంది. అమ్మా, నాన్నకి ఎలా ఉందమ్మా? వైద్యం చేయించారా? అంతా బానే ఉందమ్మా. సరైన సమయానికి వైద్యం అందడంతో ప్రాణాపాయం తప్పింది. నన్ను క్షమించమ్మా, సమయానికి డబ్బులు పంపలేకపోయా. ఇన్నాళ్ళ నా గయ్యాళితనమే నాకు శాపంగా మారింది. అదేంటమ్మా, డబ్బులు పంపకపోవడం ఏంటి? నువ్వు పంపమన్నావని ఎవరో వచ్చి డబ్బులు ఇచ్చారుగా, ఆ డబ్బుతోనే మీ నాన్నకి వైద్యం జరిగింది. ఏంటి, నేను పంపించానని వచ్చి డబ్బులు ఇచ్చారా? నేనెవరిని పంపలేదు కదా అని అంటుండగా రామయ్య వస్తాడు. మొత్తం విన్న వెంకన్న,
అవును రంగమ్మ, ఆ డబ్బులు నేనే పంపించాను. నా అవసరం తెలుసుకుని శివయ్య ఆ డబ్బులు ఏర్పాటు చేసి వాడే స్వయంగా వెళ్ళి నువ్వు పంపావని చెప్పి ఆ డబ్బు ఇచ్చి వచ్చాడు.
మరి నాకెందుకు చెప్పలేదు?
నాతో డబ్బులు ఏర్పాటు కాలేదని చెప్పారు.
కావాలని అలా చెప్పాను. నీకు ఆపదొచ్చినప్పుడు ఎంత కంగారు పడిపోయావో అలాంటిదే కదా ఇతరుల కష్టం కూడా. నీ గయ్యాలతనం వల్ల సమయానికి సహాయం అందకపోతే ఏం జరుగుతుందో నీకు తెలియాలనే ఈ విషయం నీ దగ్గర దాచాను.
అని అంటాడు వెంకన్న. తాను చేసిన తప్పు అప్పటికే గ్రహించిన రంగమ్మ మారిన మనసుతో, నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు మీతో చాలా దారుణంగా వ్యవహరించాను. ఇక నుండి అందరితో మర్యాదగా నడుచుకుంటాను అని అంటుంది. ఆ రోజు నుండి రంగమ్మ ఎవరికి అవసరమైనా అండగా ఉంటూ అందరితో కలిసిమెలిసి మెలిగేది. ఇక పిరికి మొగుడుగా పేరున్న వెంకన్న సభాష్ వెంకన్నగా మారి అందరి తలలో నాలుకగా మారాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కథలు మరెన్నో చూడాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈనాటి పొడుపు కథ: పచ్చా పచ్చాని చిన్నోడు వేలెంతైనా ఉండడు, కొరికితే మాత్రం ఆ కోపాన్ని మనం తట్టుకోలేం. ఎవరతను? సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి.